MTMC పరిధిలోని న్యూ మరియు ఓల్డ్ బ్యాంక్ కాలనీలోని పాఠశాలలకు ఇంకా నవులూరులోని జడ్పీహెచ్ఎస్కు బుధవారం క్రీడా పరికరాలు అందాయి. mangalagiriకి చెందిన సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయం ద్వారా పుస్తకాలతో పాటు వీటిని కూడా అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సయ్యద్ మహబూబ్ సుభానీ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఈరోజు మన mangalagiri న్యూ బ్యాంక్ కాలనీలో ఉన్నటువంటి కేకేఎంసి హై స్కూల్లో ఈ ఆట వస్తువులు హెచ్ఎం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందజేయడం జరిగింది. పిల్లలు ఇవి మధ్య ఖాళీ సమయాల్లో కానీ వాటిని ఆడుకోవడానికి, ఆడుకుంటే వాళ్ళలో ఉత్సాహం, నూతన ఉత్సాహం వస్తుందని, మరి వాళ్ళలో ఆటల పట్ల, క్రీడల పట్ల ఆసక్తి పెరుగుతుందనే ఉద్దేశంతో వ్యక్తిగతంగా నేను వీటిని అందజేయడం జరిగింది. ఈ ఇందుకు సహకరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకి, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పిల్లలకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. వ్యక్తిగతంగా ఇచ్చారు.
సార్, ఈరోజు మా మున్సిపల్ హై స్కూల్ కాండ్రు కమల ఉన్నత పాఠశాలలో డాక్టర్ ఆకురాతి కోదండ రామయ్య గారి తరఫున వారి ఆధ్వర్యంలో రిటైర్డ్ మున్సిపల్ కమిషనర్ మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు శారీరకంగా మానసికంగా బాగా డెవలప్ అవ్వాలని మంచి సంకల్పంతో ఆట వస్తువులను వాళ్ళు ఇచ్చారు. దీనికి మా స్కూల్ తరఫున, మా యాజమాన్యం తరఫున, టీచర్ల తరఫున, మా పిల్లల తరఫున వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. దగ్గరకు డాక్టర్ ఆకురాతి కోదండ రామయ్య గారు రావటం జరిగినది. Retired deputy commissioner commercial tax వారి ఆధ్వర్యంలో మా పిల్లలకు ఆడుకునే వస్తువులు, ఆట వస్తువులు, క్యారమ్ బోర్డ్స్, స్కిప్పింగ్ రోప్స్, అనేక రకాలైనటువంటి ఐటమ్స్ మా పిల్లలకు ఇచ్చారు. మా పిల్లలకు శారీరకంగా మానసికంగా డెవలప్ అవ్వటానికి వాళ్ళ యొక్క తోడ్పాటు అనేది మాకు చాలా బాగా పనిచేస్తుంది. మా స్కూల్కి వాళ్ళు తరచూ లైబ్రరీ బుక్స్ తీసుకొని వస్తున్నారు. వారి యొక్క సహకారం మాకు ఎప్పుడు ఉండాలని మా స్కూల్ తరఫున, అధ్యాపకుల తరఫున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థిని విద్యార్థుల తరఫున వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.